జై వైభవలక్ష్మీ మాత. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. అష్టలక్ష్మి వై పూజలందుకొని, అష్టలక్ష్మిమై పూజలందుకొని, అందించవే మా కష్ట సంపదలు, అందించవే మా కష్ట సంపదలు. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. ఆదిలక్ష్మి వై పూజలందుకొని, ఆదిలక్ష్మి వై పూజలందుకొని, అందించవే మా కైదవతనము, అందించవే మా కైదవతనము. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. ధాన్యలక్ష్మి వై పూజలందుకొని, ధాన్యలక్ష్మి వై పూజలందుకొని, ధాన్యమునిచ్చే ఆకలి తీర్చే, ధాన్యమునిచ్చే ఆకలి తీర్చే. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. ధైర్యలక్ష్మి వై పూజలందుకొని, ధైర్యలక్ష్మి వై పూజలందుకొని, భయమును మాకు దరిరానీయవే, భయమును మాకు దరిరానీయవే. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. గజలక్ష్మి వై మా పూజలందుకొని, గజలక్ష్మి వై మా పూజలందుకొని, ఆయువును మాకిచ్చే తల్లి, ఆయువును ఆరోగ్యమునిచ్చే. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. సంతానలక్ష్మిగా పూజలందుకొని, సంతానలక్ష్మిగా పూజలందుకొని, పిల్లల కొరతను తీర్చే తల్లి, సంతానమును ఇచ్చే తల్లి. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. ధనలక్ష్మిగా మా పూజలందుకొని, ధనలక్ష్మిగా మా పూజలందుకొని, ధనమును మాకు ఇచ్చే తల్లి, ధనమును మాకు ఇచ్చే తల్లి. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి.
విజయలక్ష్మిగా పూజలందుకొని, విజయలక్ష్మిగా పూజలందుకొని విజయములను మాకిచ్చే తల్లి, విజయములను మాకిచ్చే తల్లి. వందనమమ్మ వరలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి. వందనమమ్మ వరలక్ష్మి, మంగళహారతి మహాలక్ష్మి, మంగళమమ్మ మహాలక్ష్మి.